తెలియజేసుకుంటున్నా, జేబీఎం తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషమైన ప్రోగ్రామ్ ఇది. ఎన్ని రోజుల నుంచి చేసే ప్రోగ్రాం ఒక ఒక రకంగా ఉంటే, ఈ రోజు చేసే ప్రోగ్రాము చాలా సంతోషమైన ప్రోగ్రాము. పిల్లల ప్రోగ్రామ్ ఇది. పిల్లలకు ఎంకరేజ్మెంట్ చేసే ప్రోగ్రాం కాబట్టి పిల్లలు కూడా చాలా సంతోషంగా చాలా మంది కదిలొచ్చిండ్రు. మనం ఇంత ఎక్స్పెక్ట్ చేసుకునిలేము ఇంతమంది వస్తారు పిల్లలు అనుకొని. ఇంకా చాలా మంది ఇంకా ఎంతమంది వస్తు వస్తున్నారు అని కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తున్నవి. సరే, ఎంతమంది వచ్చినా మనకు సంతోషము. ఒకప్పుడు చదువు లేక చాలా ఇబ్బందులు పడి చదివించేటోళ్ళు లేక అన్న అన్నట్లు, నాగరాజు అన్న అన్నట్లు కవి కవి రాసుకొని వచ్చిండు. ఆ రకంగానే ఉండేది పల్లెటూరులో. ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు అనుకోండి, అన్నీ అనుకోండి, మనకు సహకరించే దిశలో ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా చాలా చురుకుగా చదువుతున్నారు కాబట్టి అన్ని రకంగా కొంచెం ముందుకు వస్తున్నారు మన దాంట్లో. వాళ్ళని అట్లాగానే ముందుకు రావాలి. ఒక కలెక్టర్గా మనకు ఒకసారి డిఎస్పి గంగాధర్ సార్ లాగా ఇంకా ఆడపిల్లలు మగ పిల్లలు అనుకోండి మంచిగా ఉన్నత స్థాయిలకు ఎదగాలని మనకంటూ బేడబుడగ సంఘం.